డిసెంబర్ 16, 2025న మరుగుదొడ్డికి ముందు తవ్విన గొయ్యి నుంచి 3 మృతదేహాలను ఉత్తరప్రదేశ్లోని షామ్లీ పోలీసులు వెలికితీశారు. తన భార్య, ఇద్దరు మైనర్ కూతుర్లను హత్య చేశారనే ఆరోపణలపై తాహిరా భర్త ఫరూక్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ హత్యాకాండ తర్వాత ఉత్తరప్రదేశ్ షామ్లీ జిల్లాలోని కాంద్లా ప్రాంతంలో ముస్లిం మెజార్టీ గ్రామం గఢీ దౌలత్ వెలుగులోకి వచ్చింది. ఈ యథార్థ గాథ పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియోని లైక్ చేయండి, TheSilentTruth ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. అందువల్ల నేను అప్లోడ్ చేసే వీడియోని మీరు మిస్ అవ్వరు. తాహిరాకు 35 నుంచి 36 ఏళ్లు ఉంటాయి. చిన్న వయసులోనే ఆమెకు పెళ్ళైంది. పెళ్లి తర్వాత తాహిరా జీవితం ఇంటి నాలుగు గోడల మధ్యలో బందీఖానాగా మారిపోయింది. తానెప్పుడూ ఇంట్లోంచి బయటికి వెళ్ళలేదు. తన బంధువులతో, పక్కింటి వారితో లేదా పరిచయస్తులతో తనకు ఎలాంటి కాంటాక్టు లేదు. తన భార్యతో ఎవరైనా మాట్లాడడం తన కొడుక్కి నచ్చేది కాదని ఫరూక్ తల్లి ఆజ్గారి చెప్పారు. భార్యపై నిత్యం నిఘా పెట్టి ఉంచేవాడని ఆమె వెల్లడించారు. తన కోడలు తాహిరా గడప దాటి ఎప్పుడూ బయటికి రాలేదని ఫరూక్ తల్లి ఆజ్గారి చెప్పారు. ఏ కార్యక్రమాలకు ఆమె హాజరు కాలేదు అన్నారు. తన భార్యను ఎవరైనా చూడడం నా కొడుక్కి నచ్చదు, నా కోడలికి కూడా ఆ విషయంలో ఎలాంటి అభ్యంతరమూ లేదు, ఎప్పుడూ ఫిర్యాదు కూడా చేయలేదు అని తెలిపారు. గత 6-7 ఏళ్లలో తాహిరా ముఖాన్ని కనీసం ఒక్కసారి కూడా చూడలేదని ఫరూక్ సోదరి చెప్పారు. పశ్చిమ ఉత్తరప్రదేశ్లో ముస్లిం ఆధిక్యం ఉన్న ప్రాంతాల్లోని ముస్లిం మహిళల్లో బురఖా వేసుకోవడం ఒక సాధారణ సాంప్రదాయం. తాహిరాను ఇంటి వెలుపల గాని, డోరు బయట గాని, టెర్రస్ పైన గాని, వీధి బయట గాని ఎప్పుడూ చూడలేదని పక్కింటి వారు చెప్పారు. ఆమె మృతదేహాన్ని మాత్రమే మేం చూసాం. ఈ గ్రామంలో ఏ పిల్లాడిని అడిగినా తాహిరాను ఎప్పుడూ ఇంటి బయట చూడలేదనే చెప్తారు. ఇల్లు దాటి తాహిరా ఎప్పుడూ బయటికి రాలేదు, కానీ ఆమె పిల్లలు ఇంటి బయట ఇతర పిల్లలతో ఆడుకునేవారు అని పక్కింటి వారు తెలిపారు. తాహిరా పర్దాను ఖచ్చితంగా పాటించేవారు. ఈ ముస్లిం మెజార్టీ గ్రామంలో ఇది అంత ఖచ్చితమైన సంప్రదాయం ఏమీ కాదు. చాలామంది మహిళలు బురఖా లేకుండా కూడా ఇళ్ల బయటికి వస్తూ ఉంటారు. ఇప్పటి వరకు వీడియో చూసారంటే మీకు మా ఛానల్ నచ్చినట్టే అనుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. అప్పుడు TheSilentTruth channel నుంచి ఇలాంటి RealCrime videos miss అవ్వరు. తాహిరాకి ఫరూక్కి 5 పిల్లలు. వారిలో 3 కూతుళ్ళు, 2 కొడుకులు. వారి 5 పిల్లల్ని కూడా స్కూలుకు కానీ మదర్సాకు కానీ పంపడం లేదు. ఫరూక్ మైనర్ కొడుకుల్లో ఒకరు పనికి వెళ్తుండగా మరొకరు ఇంట్లోనే ఉంటున్నారు. మమ్మల్ని స్కూల్కి పంపించాలని అమ్మ అడిగినప్పుడు ఇంట్లో గొడవ జరిగేది అని పిల్లలు చెప్పారు.
తాహిరాకు ఫరూక్కి నెల కిందట ఏదో విషయంలో పెద్ద గొడవ జరిగింది. అకస్మాత్తుగా తాహిరా తన తల్లిగారింటికి వెళ్ళిపోయారు. అలా వెళ్లే సమయంలో ఆమె బురఖా ధరించలేదు. పెళ్లైన తర్వాత తాహిరా గడప దాటి బయటికి వెళ్లడం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడడం అదే మొదటిసారి. తాహిరా తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్లాలంటే ఫరూక్ రోజువారీ కూలీ అయినప్పటికీ కారు బుక్ చేసేవాడు. బస్సులో అస్సలు ప్రయాణించలేదు. కానీ ఆ రోజు జరిగిన గొడవ తర్వాత బురఖా వేసుకోకుండా తాహిరా ఇల్లు దాటి బయటకు వచ్చేశారు. భార్య తాహిరా తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఫరూక్ అస్సలు జీర్ణించుకోలేకపోయాడు. ఫరూక్ పూర్తి ప్లాన్ వేసుకున్నాడు. అక్రమంగా ఆయుధాలను కొన్నాడు. కూలీలను పెట్టుకుని ఇంట్లో గొయ్యి తీయించాడు. ఆ తర్వాత తాహిరాను చంపాలనే ఉద్దేశంతో ఆమెను తన తల్లిదండ్రుల ఇంటి నుంచి పిలిపించాడు. తన భార్యను మాత్రమే చంపాలనే ఉద్దేశంతో ఫరూక్ ఉన్నప్పటికీ 14 ఏళ్ల పెద్ద కూతురు అఫ్రీన్, 6 ఏళ్ల చిన్న కూతురు షహరీన్ మధ్యలో మేల్కొనడంతో వారిని కూడా చంపేశాడు. 3 మృతదేహాలను ఒక గుడ్డలో చుట్టి గొయ్యిలో పూడ్చేశాడు. తర్వాత 2 రోజులకు పైన కాంక్రీట్ ఫ్లోర్ నిర్మించాడు. ఫారూక్ తల్లి అజ్గారి, తండ్రి దావూద్ కోడలు పిల్లల గురించి అడిగినప్పుడు వారు అద్దె ఇంట్లో ఉంటున్నారని ఫారూక్ తెలిపాడు. కానీ వారి బట్టలకు ఫారూక్ నిప్పంటించి కాల్చేస్తున్నప్పుడు తల్లిదండ్రులకు అనుమానం వచ్చింది. ఫరూక్ తండ్రి దావూద్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి కొడుకుపై అనుమానం వ్యక్తం చేశాడు. ఫరూక్ ముందు పోలీసుల్ని తప్పుదోవ పట్టించాలని చూశాడు అని superintendent of police Narendra Pratap Singh తెలిపారు. కానీ తర్వాత పోలీసులు తమదైన శైలిలో అడిగారు. డిసెంబర్ 16న సాయంత్రం ఫరూక్ ఇచ్చిన సమాచారం ప్రకారం ఇంట్లో ఒక గొయ్యి నుంచి 3 మృతదేహాలను వెలికితీశారు. ఈ హత్యలకు ఫరూక్ వాడిన ఆయుధాన్ని, గది నుంచి ఖాళీ కార్ట్రిడ్జ్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఫరూక్ని అరెస్ట్ చేశారు. కోర్టు విధించే శిక్ష కోసం ఎదురుచూస్తున్నాడు ఇప్పుడు ఫరూక్. వీడియో చివరి వరకు చూశారంటే మీకు నచ్చినట్టే కదా. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. TheSilentTruth నుంచి క్రైమ్ నిజాలు మిస్ అవ్వకండి.